నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఆకాశంలో ప్లానెట్లు చేసే వింత వింత పరిభ్రమణలు, రకరకాల స్థానాలు మారటము, ఇదంతా చాలా సృష్టి విచిత్రము. అయితే ఈ అద్భుతము అంటే ఈ ప్లానెట్లు మారడము, ఆకాశంలో ఇలాంటి అద్భుతం జరగడము మరొక్కసారి మన ముందుకి రాబోతోంది. అంటే ఈ అద్భుతము ఎప్పుడు జరుగుతోంది అంటే గనక జనవరి 21 నుంచి 30 రోజుల పాటు ఈ అద్భుతము ఆకాశంలో మనకి గోచరించబోతోంది అని మనకి జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియజేస్తున్నారు. అయితే ఏమిటయ్యా ఈ అద్భుతము అంటే కనుక, గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతూ ఉండడము, ఒకటి స్థానం నుంచి ఇంకో స్థానంలోకి వెళ్ళడము, కొన్ని కొన్ని ఒకేసారి ఒకే స్థానంలో తిరుగుతూ ఉండడము, కొన్ని వెనక్కి వెళ్ళి మళ్ళా ముందుకు రావడము, అంటే వక్రగతి చెంది రిట్రోగేట్ అయ్యి మళ్ళా ముందుకు రావడము, ఇలాంటి వింత వింతవన్నీ మనకి ఆకాశంలో ప్రతి క్షణము మనకి జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్క గ్రహాలు కలవడం వల్ల, వాటి యొక్క సంయోగం వల్ల రాసులకి, మనుషులకి, దేశానికి కూడా విశేషమైన లాభాలు ఇవ్వడంతో పాటు కొన్ని ఫలితాలు అద్భుతంగా ఉంటాయి, కొన్ని ఫలితాలు ఆశ్చర్యంగా ఉంటాయి అన్నమాట. అయితే ఇప్పుడు మనకి జనవరి 21వ తారీఖున ఎలాంటి అద్భుతం జరగబోతోంది అంటే కనుక, గ్రహాలు సూర్యుడి చుట్టూ తిరుగుతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఒకానొక సందర్భంలో ఒక్కొక్కసారి ఈ గ్రహాలన్నీ సరళ రేఖ మీదకి వస్తాయన్నమాట. అంటే ఒకే లైన్లో కొన్ని గ్రహాలు కలుస్తుంటాయి, కొన్ని ఒకదాని వెనకాల పరిభ్రమణం చేస్తుంటాయి. అయితే ఈసారి వచ్చింది ఏంటంటే అన్ని సరళ రేఖలో 6 గ్రహాలు సూర్యుడికి దగ్గరలో రావడం జరిగిందనమాట. అయితే అవి ఏ ఏ గ్రహాలు వస్తున్నాయి, ఇలాంటి వాటిని ఏమంటాము అంటే ప్లానెట్ కంజంక్షన్ అంటాము. అంటే గ్రహాల సంయోగం అన్నమాట. ఈ ప్లానెట్ కంజంక్షన్ ఏ ఏ గ్రహాల్లో జరుగుతోంది అంటే కనుక సూర్యుడు చంద్రుడితో పాటుగా కుజుడు, గురుడు, సూర్యుడికి రెండు దగ్గరగా ఉండే గ్రహాల విషయం అందరికీ తెలిసిందే. అయితే ఈ రెండిటితో పాటుగా శుక్రుడు, శని కూడా ఒకే లైన్లోకి వస్తున్నారనమాట. అయితే ఈ ఒకే చోటు రావడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఒక్కొక్క రాశిలో ఉండే అన్ని రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతుంది, దీనితో పాటుగా దేశకాలమాన పరిస్థితులు, ఆర్థిక స్థితులు, వ్యక్తిగత స్థితులు ఎలా ఉండబోతున్నాయి అంటే తప్పకుండా రకరకాల మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఒక చిన్న గ్రహం మారిందంటేనే రకరకాల మార్పులు జరుగుతాయి. అలాంటిది 6 గ్రహాలు ఒకేసారి సరళ రేఖ మీదతో వస్తున్నాయి అంటే కనుక విశేషమైన మార్పులు సంభవించబోతున్నాయి. అది 30 రోజుల పాటు అన్నమాట.
అయితే ఈ గ్రహాలు ఎట్లాగా పరిభ్రమణం చేస్తాయి, ఈ 6 గ్రహాలు పక్క పక్కన ఉండడం వల్ల మనకి ఎలాంటి ప్రభావాన్ని ఇస్తున్నాయి, ఏ రాశుల వాళ్ళకి ఎలాంటి ప్రభావాలు వస్తాయి, ఎవరెవరికి కలిసి వస్తుంది, ఎవరెవరికి ఎట్లా ఉండబోతోంది అనే ఉత్సాహం, ఉత్సుకత మనందరికీ ఉంటుంది కదా. అయితే ముందుగా మేషరాశి వారిని కనుక తీసుకున్నట్టయితే, అయితే ఈ 6 గ్రహాలు మనకి ఒకే సరళ రేఖలోకి వస్తున్నప్పుడు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రభావితం అవుతారు, ఎలాంటి ప్రభావాలు ఉంటాయి, ఏ ఏ రంగాల వాళ్ళకి ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని మనం ఇప్పుడు తప్పనిసరిగా చూసుకుందాం. ఇప్పుడు ఈ జనవరి 21 నుంచి ఫిబ్రవరి 21 వరకు 30 రోజుల పాటు ఇందాక అనుకున్నట్టుగా ఈ 6 గ్రహాలు ఒకే సరళ రేఖ మీద ఉండబోతున్నాయి. ఇలా ఉండడం వల్ల మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, అన్ని రంగాలలో ఉన్న వాళ్ళకి ఎలా ఉంటుంది అనే అంశాన్ని, ఎలా ప్రభావితం అవుతారు, ఎలా వారి యొక్క జీవిత గమనం ఉండబోతోంది, శుభ ఫలితాల, మిశ్రమ ఫలితాల, కొంతమందికి చెడు ఫలితాల అనే అంశాన్ని చూడబోతున్నాము. తదుపరి రాశి kanya rasi. ఈ kanya rasi వారికి ఈ 6 గ్రహాల కూటమి విశేషంగా ఆర్థిక పరంగా ఇంకా హై రేంజ్ లోకి వెళ్ళిపోతారనమాట. మీరు ఏది సామాన్యంగా అనుకున్నా కానీ ఆ డబ్బుకు సంబంధించి ఆకస్మిక ధనప్రాప్తి, లాటరీలు కొన్న వాళ్ళకి మీ పేరు మీద లాటరీ రావడము, లేదంటే ఉద్యోగస్తులకు హై ఎండ్ ప్యాకేజీ రావడము, మీ ప్యాకేజీ పెరగడము, గతంలో ఆగిపోయిన ఏరియర్స్ రావడము, ఇలాగ ఉద్యోగస్తులకు ఆర్థిక పరంగా మంచి అవకాశాలు ఇస్తున్నాడు. వ్యాపారవేత్తలకు, వాణిజ్యవేత్తలకు, పారిశ్రామికవేత్తలకు కూడా మీ యొక్క వ్యాపార విస్తరణ జరగడము, విదేశాలతో మీరు గతంలో పెట్టుకున్న టైఅప్స్ ఏవైనా ఉంటే అవి ఫెయిల్ అయి ఉంటే కనుక ఇప్పుడు వాళ్ళంతట వాళ్ళు మీకు మెసేజ్లు పెట్టి మీతో మేము వ్యాపార సంబంధాలు పెట్టుకోదలుచుకున్నాము అని శుభవార్తలు మీకు పంపించడము, మీ యొక్క పెట్టుబడుల్లో విశేషమైన లాభాలు రావడము, ఇలాంటివన్నీ మీరు ఊహించనివి. కోర్టు కేసులు చూసినట్టయితే కనుక కోర్టు కేసుల్లో మా వైపు తీర్పు రాలేదు అని కొంతమంది నిరాశ చెందిన వాళ్ళకి మీ వైపు తీర్పు వచ్చేటట్టుగాను గోచరిస్తోంది. తర్వాత మీకు మీ పితృ తరపు నుంచి కానీ, మాతృవర్గం తరపు నుంచి కానీ, మేనమామ వర్గం తరపు నుంచి కానీ మీకు ఆస్తులు కలిసి వచ్చేటట్టుగా గోచరిస్తోంది. అది ఇల్లు కావచ్చు, ధనం కావచ్చు, వస్తు వాహనాలు కావచ్చు, అవి మీకు అందుబాటులోకి వచ్చేటట్టుగా కనపడుతోంది. దీనితో పాటుగా మీరు ఆర్థిక పరంగా ఏవి తలపెట్టినా, ఏవి కొత్తగా చేసినా విశేషమైన లాభాలు మీకు తెచ్చిపెడుతున్నారు. కాబట్టి ఈ 30 రోజులు మీరు వృధా చేసుకోకండి. ప్రతి ఒక్క రోజు మీకు చాలా విలువైనది. దాంతో పాటుగా మీరు ప్రతిదీ శుభవార్తలు వింటారు.
ఏది పట్టుకుంటే అదే బంగారం అన్నట్టు, మీరు చిన్న పని చేసినా కానీ అది సక్సెస్ అవ్వడము, శుభవార్తల మీద శుభవార్తలు బంధుమిత్రుల్లో కావచ్చు, మీరున్న రంగంలో కావచ్చు, లేదంటే సంతాన పరంగా వారికి డాక్టర్లు చెప్పొచ్చు, అమ్మ మీది సక్సెస్ అయ్యారమ్మా మీరు అని చెప్పొచ్చు. వివాహం కోసం వాళ్ళు మీ సంబంధం మాకు కావాలి అన్నట్టు వార్తలు రావచ్చు. ఇలాగా ఏదైతే మీరు వదిలేసుకున్నవి ఈ 30 రోజుల్లో ఈ 6 గ్రహాల వాళ్ళు మీకు ఇవ్వబోతున్నారనమాట. దీనితో పాటుగా అప్పుల వారు కొంతమందికి అప్పుల వేదన ఉండే అవకాశం కనబడుతోంది. అది కూడా మీరు చేసుకున్న తప్పే సుమా, ఇస్తానన్న టైంకి ఇవ్వకపోవడం వల్ల అడగలేదులే, తర్వాత చూద్దాంలే, మర్చిపోయారులే అన్న ధోరణిలో కొంతమంది ఉంటారు. కాబట్టి మీరు అలాంటి ధోరణిలో ఉన్న వారికి ఇప్పుడు అది తీవ్రతరమయ్యే అవకాశం కనబడుతోంది. కానీ మీరు దాన్ని తీర్చుకునే ప్రయత్నం చేయండి. లేదు అంటే కనుక మీరు పరువు మర్యాదలు పోగొట్టుకునే అవకాశము, అదే మీకు జరిగితే ఎలా ఉంటుంది అది ఒక్కసారి ఆలోచన చేసుకోండి. మీరు ఎగవేసే దాని బదులు తీర్చుకుని క్షమాపణ చెప్పుకొని త్వరగా తీర్చుకున్నట్టయితే కనుక అటువంటి వేధింపులకి గురి కాకుండా ఉండడంతో పాటు రాహుగ్రహ సంబంధిత ఏదైనా చిన్న చిన్న పరిహారాలు చేసుకున్నట్టయితే ఆ అప్పుకు సంబంధించిన బాధలు తొలగిపోతాయి. ఇలా అప్పులు ఉన్న వాళ్ళకి, తీవ్రమైన అప్పులతో వేదన పడే వాళ్ళకి ఒక చిన్న ఇది చెప్తాను పరిహారము. రుణ విమోచక అంగారక స్తోత్రము, అంటే కుజుడికి సంబంధించిందనమాట. రుణ విమోచక అంగారక స్తోత్రము కనుక మీరు తప్పనిసరిగా విధిగా, ఇంకా మరి ఇంకొక ఆలోచనే లేదు, అలాగా మీరు కనుక చదివినట్టయితే ప్రతిరోజు ఆ అప్పుల బాధ నుంచి త్వరితంగా విముక్తి అయ్యే అవకాశం ఈ చిన్న పరిష్కారము మీరు తప్పనిసరిగా పాటించుకోండి. దీనితో పాటుగా కుటుంబ సభ్యుల కారణంగా కొన్ని కొన్ని అనవసరమైన ఖర్చులు మీకు వస్తాయి. అది ఎట్నుంచి ఎవరు చేస్తారో తెలియదు. అంటే బయట వాళ్ళు ఎవరూ కాదు, మీ యొక్క కుటుంబ సభ్యులే మీకు అన్ఎక్స్పెక్టెడ్గా కొన్ని కొన్ని ఖర్చులు తెచ్చిపెట్టే అవకాశం ఉంది. అవి మీకు పనికొస్తాయా, అవసరమా అనే బేరీజు వేసుకుని అవసరమైన వాటికి మాత్రమే చెప్తారు. చాలామంది నాకు అది కొను ఇది కొను అంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. కానీ అది ఎంతవరకు అవసరము అనేది మీరు ఆలోచించుకుని దానికి మాత్రమే ఖర్చులు పెట్టినట్టయితే కనుక ఆ బాధ కూడా ఉండకుండా ఉంటుంది. అయితే వ్యాపారస్తులకు మిశ్రమ ఫలితాలు, కొన్ని వ్యాపారస్తులకు, అందరికీ కాదు, కొన్ని వ్యాపారస్తులకు మాత్రం మిశ్రమ ఫలితాలు, కొంతమందికి మాత్రము విశేషమైన లాభాలు గోచరిస్తున్నాయి. కొత్త పెట్టుబడులు ఎవరైనా ఇందాక అనుకున్నట్టుగా కొత్త పెట్టుబడులు పెడదాము అని అనుకున్న వాళ్ళు కొంతమందికి అంటే స్టాక్ మార్కెట్లో కానీ లేదా ఒక ఫైనాన్స్ కంపెనీలో, అంటే మిగతా చోట్ల పెట్టుకోండి, ఈ రెండిట్లోనూ పెడదాము అని ఎవరికైనా అనుకుంటే కనుక ఆ ప్రయత్నం విరమించుకోండి. ఈ రెండిట్లోనూ దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి, అంటే ప్రైవేట్ ఫైనాన్సుల్లోనూ లేదంటే స్టాక్ మార్కెట్లోనూ పెట్టినట్టయితే మీరు చాలా చాలా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. ఆ ప్రయత్నాన్ని విరమించేసుకోండి ఈ 30 రోజులు. దీంతో పాటుగా పెళ్లి వ్యవహారాలకు పాతగా అంటే మీరు గతంలో పెళ్లికి సంబంధించినటువంటి వ్యవహారాలు ఏవైనా చేసి ఉంటే, అంటే జనవరి 20కి ముందు మీరు ఏదైనా చేసి ఉంటే వాటి ద్వారా శుభ ఫలితాలు వింటారు. కానీ ఈ 21 నుంచి ఈ మళ్ళా ఫిబ్రవరి 21 వరకు వివాహ ప్రయత్నాలు కానీ, ప్రేమ ప్రయత్నాలు కానీ, పెళ్లి ప్రయత్నాలు కానీ చేస్తే కనుక అవి దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి ఆ ప్రయత్నాలు ఏవి చెయ్యకండి. దీనితో పాటుగా కొంతమంది దూరంగా ఉండడమే మంచిది. ప్రేమికులు అవ్వచ్చు, లేదా అంటే కొంతమంది కుటుంబ సభ్యులు కావచ్చు, అతిగా పోకుండా ఈ 30 రోజులు దూరంగా ఉండడం మంచిది అని నేను చెప్పడం కాదు, జ్యోతిష పండితులు సూచన ఇస్తున్నారు. కొన్ని గ్రహాలు మీకు విపరీత పరిణామాలు ఇచ్చేటట్టుగా కనపడుతోంది. ఇవి గోచార రీత్యా చెప్పదగిన ఫలితాలు. అయితే మీకు చెప్పదగిన ఫలితాలు ఉంటాయిగా, అవి ఏంటి అంటే కనుక నవగ్రహ ఆలయ తప్పనిసరిగా చేసుకోండి. నవగ్రహాలకు సంబంధించినటువంటి ఒక చిన్ని శ్లోకం చెప్తాను, అది అందరికీ తెలిసిందే, అయినప్పటికీ నా బాధ్యతగా నేను చెప్తాను. గతంలో తప్పు ఉంటే కనుక ఇది కరెక్ట్గా పెట్టండి. ఆదిత్యాయ సోమాయ మంగళాయ చ బుధాయ గురు శుక్రు శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అనే ఈ మంత్రాన్ని 9 సార్లు కనుక చదువుకున్నట్టయితే, ప్రతిరోజు ఈ 30 రోజులు చదువుకున్నట్టయితే కనుక మనకి తెలిసి కానీ తెలియక కానీ మన రాశి చక్రంలో ఏవైనా గ్రహాలు విపరీతంగా ఉంటే కనుక అవి సమసిపోయే అవకాశం ఉంది. మరొక్క విషయం ఏంటంటే ఇది గోచార ఫలితాలే కాబట్టి ఎవరికి వారు నాకే అని తీసుకోకుండా మీ యొక్క వ్యక్తిగత జాతక పరిశీలన చేయించుకుంటే ఎలా ఉండబోతోంది అనే అంశాన్ని పరిశీలించుకోండి. నమస్తే.